హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ టమాటా నిల్వ పచ్చడి. ఇందుకోసం 400 గ్రాముల ఎర్రటి టమాటాలను వాటర్లో వాష్ చేసుకొని తీసుకోవాలి. అలాగే 40 గ్రాముల చింతపండును పిక్కలు లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. అందులోనే చింతపండును కూడా వేసి అంతా బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టి మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. టమాటాల్లో ఉన్న నీరంతా ఎగిరిపోయి మెత్తగా గుజ్జు గుజ్జు అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. మగ్గినటువంటి ఆ టమాటాలను పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు కడాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినటువంటి ఆ మెంతులు ఆవాలను ఒక మిక్సీ జార్లో పోసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మగ్గించుకొని పూర్తిగా చల్లారబెట్టుకున్న టమాటా పేస్ట్ను మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులోనే 40 గ్రాముల సాల్టు, 40 గ్రాముల కారం వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు, తొక్క తీసేసినటువంటి 40 గ్రాముల వెల్లుల్లి రెమ్మలు, మిక్సీ పట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల ఆవాలు మెంతుల పిండిని వేసుకొని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఆ పచ్చడి రుచి చూసి కారం సాల్టును అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టుకోవడం కోసం కడాయిలో 150 గ్రాముల ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 4 వెల్లుల్లి రెమ్మలు, 7-8 ఎండుమిర్చి ముక్కలు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే గుప్పెడు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తరువాత మిక్సీ పట్టుకున్న టమాటా పచ్చడిని వేసుకొని మంటని సిమ్ములో ఉంచి 10 నిమిషాల పాటు సన్నటి సెగ మీద కలుపుకుంటూనే ఉండాలి. ఈ విధంగా సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోవడం వలన పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఆయిల్లో ఎక్కువసేపు వేగడం వలన ఈ టమాటా పచ్చడి మంచి రుచితో పాటు ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అంతేనండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.